శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విశాఖ బురుజుపేటలోని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి లక్ష చామంతులతో అర్చన చేశారు. భక్తుల అమ్మవారికి అభిషేకాలు నిర్వహించి ముఖ మండపంలో కుంకుమ పూజలు చేశారు. ఋత్వికులు శాస్త్రోక్తంగా చండీ హోమం నిర్వహించారు. ధనలక్ష్మి అవతారంలోని అమ్మవారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు.
ఈరోజు అమ్మవారు ధనలక్ష్మి అవతారము. తొమ్మిది రోజులు విశేష అలంకారాలు ఉన్నాయి. దేవస్థానం ఆచార వ్యవహారాలను బట్టి అలంకారాలు నడుస్తున్నాయి. భక్తులందరూ దర్శించి అమ్మవారిని, ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు కావున ఈరోజు అత్యంత వైభవపేతంగా ప్రాతకాల పంచామృతాభిషేకం సేవ అనంతరం కనక మహాలక్ష్మి అమ్మవారికి విశేషమైనటువంటి ధనలక్ష్మి అలంకారంతో అలంకారం చేయడం జరిగినది. ఈరోజు మనందరం కూడా భక్తుల యొక్క స్వహస్తాలతోటి లక్ష చామంతి పువ్వులతోటి కూడా మనందరం కూడా అర్చనా కార్యక్రమం చేసుకోవడం జరిగింది.